రెండు వేల సీట్లు అంటే ఇంటర్మీడియట్ ఎంపీసీ పాస్ అయిన వాళ్ళు దేశం మొత్తం మీద ప్రభుత్వ రంగం, సెంట్రల్ గవర్నమెంట్ చేత నడిచే కాలేజీలో జాయిన్ అవ్వడానికి కంప్లీట్గా ఫీజు మొత్తం కూడా గవర్నమెంటే, సెంట్రల్ గవర్నమెంటే. ఐఐటీలో సీట్ వచ్చినా, ఎన్ఐటీలో వచ్చినా, సెంట్రల్ యూనివర్సిటీలో వచ్చినా, ట్రిపుల్ ఐటీలో వచ్చినా, ఏంటి గిఫ్టెడ్ కాలేజెస్ అని చెప్పని గవర్నమెంట్ ఫండ్తో నడిచే కాలేజీలు ఉన్నాయి. వాటిల్లో ఈ అరవై రెండు వేల సీట్లు ఎక్కడ సీట్ వచ్చినా కంప్లీట్గా ఫోర్ ఇయర్స్ గవర్నమెంటే, సెంట్రల్ గవర్నమెంటే. టాప్ ఐఐటీస్లో, టాప్ ఎన్ఐటీస్లో చదివిన వాళ్ళందరికీ మినిమం ఇరవై ఐదు లక్షల ప్యాకేజ్ నుంచి తీసుకుంటున్నారు. సంవత్సరానికి ఇరవై ఐదు లక్షల ప్యాకేజ్తో కంపెనీల వాళ్ళు. ఏ కంపెనీలు అవి? అమెజాన్ కానీ, అంటే గూగుల్ కానీ, ఇక అట్లా చాలా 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 లక్షల కంపెనీలు ఉన్నాయి. వాటిలో జాయిన్ అవ్వచ్చు. అంటే అందులో జాయిన్ అయ్యేది ఎవరు? ఇంటర్మీడియట్ ఎంపీసీ పాస్ అయిన వాళ్ళు. ఇంటర్మీడియట్ ఎంపీసీ పాస్ అయిన వాళ్ళే దాంట్లో జాయిన్ అయ్యేది. అవి దేశవ్యాప్తంగా అరవై రెండు వేల సీట్లు ఉన్నాయి. ఫస్ట్ ప్రయారిటీ వాటిలో చేస్తారు. వాటిలో సీటు రాకపోతే ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రంలోనే ఇంజనీరింగ్ కాలేజీలు ఉన్నాయి. ఈ ఇంజనీరింగ్ కాలేజీలకు సంబంధించి మళ్ళీ ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రమే ఒక ఎగ్జామ్ పెడుతుంది, ఇంజనీరింగ్ కాలేజీలో తీసుకుంటారు. వీళ్ళందరూ కూడా టెక్నికల్ ఎడ్యుకేషన్ చదివి కంప్లీట్ అయిన తర్వాత సాఫ్ట్వేర్ జాబులు అండి, హార్డ్వేర్ జాబులు, సాఫ్ట్వేర్ హార్డ్వేర్ ఈ రెండు రకాల జాబులు చేస్తున్నారు. సాఫ్ట్వేర్ జాబుల్లో శాలరీ ఎక్కువ ఉంటుంది, హార్డ్వేర్ జాబుల్లో కూడా కొన్ని కొన్ని కంపెనీలు ఎక్కువ శాలరీస్ ఇస్తున్నాయి. ఇవి ఇంటర్మీడియట్ ఎంపీసీ పాస్ అయిన తర్వాత రీసెంట్గా ఒక పదిహేను ఇరవై సంవత్సరాల నుంచి క్రేజ్ అంతా కూడా వీటి మీదే నడుస్తుంది. ఇప్పుడు స్టేట్లో అయితే ఎంసెట్ రాయాలని చెప్పి చెప్తున్నారు. అదే సెంట్రల్ అయితే ఆల్ ఇండియా వైడ్గా ఈ అరవై రెండు వేల సీట్లకు ఉన్న ఎగ్జాము జేఈఈ ఎగ్జామ్ అని చెప్పి అంటారు, జాయింట్ ఎంట్రన్స్ ఎగ్జామ్. దేనికి జాయింట్ ఎంట్రన్స్ ఎగ్జామ్? ఐఐటి కాలేజీలకి, ఎన్ఐటి కాలేజీలకి, ట్రిపుల్ IT కాలేజీలకి, సెంట్రల్ యూనివర్సిటీలకి, గిఫ్టెడ్ కాలేజీ, వీటన్నిటికీ కూడా జాయింట్ ఎంట్రన్స్ ఎగ్జామ్. ఆ జేఈఈ ఎగ్జామ్ని ఇదివరకు సంవత్సరానికి ఒకసారి పెట్టేవాళ్ళు. దాంట్లో రెండు స్టెప్పులు పెట్టి మెయిన్స్ ఎగ్జామ్ ఒకసారి పెట్టేవాళ్ళు. ఆ మెయిన్స్లో నుంచి కొంతమందిని ఫిల్టర్ చేసి బాగా టాపర్స్ని అడ్వాన్స్ ఎగ్జామ్ చేసి పెట్టేవాళ్ళు. ఈ అడ్వాన్స్ ఎగ్జామ్, మెయిన్స్ ఎగ్జామ్ రెండు జరిగాయి. మెయిన్స్ ఎగ్జామ్ ఒకేసారి పెట్టడం వల్ల బాగా ప్రెషర్ ఫీల్ అవుతున్నారు పిల్లలు అని చెప్పని దాన్ని త్రీ ఇయర్స్ బ్యాక్ సంవత్సరానికి రెండు సార్లు పెట్టాలని చెప్పని J E E mains exam first time January twentieth నుంచి థర్టీ ఫస్ట్ లోపు, అట్లాగే సెకండ్ టైము మే ఫస్ట్ వీక్లో పెట్టాలని, ఈ రెండింటిలో మంచి పర్సంటేజ్ మంచి స్కోర్ చేసిన వాళ్ళు J E E joint entrance exam advance ఎగ్జామ్కి అది మే ఇరవై నుంచి ముప్పై మధ్యలో ఎగ్జామ్ జరుగుతుంది. సో ఇప్పుడు మొదటి పెట్టిన రెండు ఎగ్జాముల్లో వచ్చిన మార్కుల్లో ఉన్న టాపర్స్కి ఎన్ఐటి కాలేజీలో సీట్లు వస్తాయి. అట్లాగే ట్రిపుల్ ఐటీలో సీట్లు రావచ్చు, సెంట్రల్ యూనివర్సిటీలో సీట్లు రావచ్చు, గిఫ్టెడ్ కాలేజీలో సీట్లు రావచ్చు. కానీ రెండోసారి పెట్టిన జేఈ అడ్వాన్స్ ఎగ్జామ్ను బేస్ చేసుకొని ఓన్లీ ఐఐటీలో సీట్లు ఫిల్ చేస్తారు. ఐఐటీలో సీట్లు ఎన్ని ఉన్నాయి? పద్దెనిమిది వేల సీట్లు ఉన్నాయి. ఈ పద్దెనిమిది వేల మందికి ఎంతమంది పోటీ పడుతున్నారు అంటే మిగతా ఎన్ఐటీలు, ట్రిపుల్ IT ఈ మొత్తం కలిపి పద్దెనిమిది వేలు కలిపి అరవై రెండు వేలు ఉన్నాయి అన్న. ఈ అరవై రెండు వేల సీట్లకి భారతదేశం మొత్తం మీద సుమారుగా ఇరవై రెండు లక్షల మంది రాశారు లాస్ట్ ఇయర్. రెండు వేల ఇరవై నాలుగులో ఇరవై రెండు లక్షలు, ఇరవై ఐదులో ఇరవై రెండు లక్షలు పైచీలకు ఎగ్జామ్ రాశారు జేఈ ఎగ్జామ్. ఇరవై రెండు లక్షల మంది ఎగ్జామ్ రాస్తే దానిలో నుండి రెండున్నర లక్షల మందిని అడ్వాన్స్ ఎగ్జామ్కి సెలెక్ట్ చేస్తారు. బాగా టాప్ పర్సంటేజ్ వచ్చిన వాళ్ళు, టాప్ స్కోర్ చేసిన వాళ్ళని ఈ పద్దెనిమిది వేల సీట్లు ఫిల్ చేయడానికి అడ్వాన్స్ ఎగ్జామ్కి ఏంటి అడ్వాన్స్ ఎగ్జామ్కి ఎలిజిబిలిటీ వస్తుంది అనమాట. ఆ రెండున్నర లక్షల్లో నుంచి పద్దెనిమిది వేల సీట్లు ఫిల్ అవుతుంది. మళ్ళీ ఆ రెండున్నర లక్షల్లో మెరిట్ ఉన్న వాళ్ళు అంటే ఆ తర్వాత వాళ్ళని కూడా కలిపి ఈ అరవై రెండు వేల సీట్లు ఫిల్ చేయడానికి ప్రయారిటీ తీసుకుంటారు. ఐఐటీల్లో, ఎన్ఐటీల్లో, ట్రిపుల్ ఐటీలు ఇవన్నీ ఈ మొత్తం చేయడానికి joint entrance exam J E E mains అని చెప్పని అంటారు. దీనికి నోటిఫికేషను సెప్టెంబరు సెప్టెంబర్ నుంచే సెప్టెంబర్ నుంచే నోటిఫికేషన్స్ వస్తున్నాయి జేఈ మెయిన్స్కి. అట్లాగే బైపీసీ పాస్ అయిన వాళ్ళకి నీట్ ఎగ్జామ్కి ఈ సెప్టెంబర్ అక్టోబర్లో నోటిఫికేషన్స్ వస్తుంటాయి. ఆన్లైన్లో అప్లై చేసుకోవాలి అండి, దానికి సపరేట్గా ప్రాక్టీస్ చేసుకోవాలి. ఇదంతా ఒక ప్రాసెస్. ఇదే ఇంటర్మీడియట్.